ఇప్పుడు మీరు చూస్తుంది అరుణాచలం శివ. అరుణాచలంలో ఉన్నాం, గిరి ప్రదక్షిణ. ఇక్కడ కొత్తపేటలో ఉన్నటువంటి ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ శివమణికంఠ స్వామి. ఇక్కడ ఈ స్వామి గతంలో మనం చాలాసార్లు చూసాం. ఇక్కడ కాశీ, బద్రీనాథ్, అమర్నాథ్లు, అక్కడ మిలిటరీ వీర జవాన్లకు కూడా అక్కడ అన్నదానం చేసేవాడు. ఇక్కడ వచ్చిన భక్తులకి అన్నదానం చేస్తూ, ఆ హర్బల్ టీ ఇస్తూ, ఇవన్నీ కూడా కప్పులు భక్తులకి ఇప్పుడు ఇస్తున్నారు. ఇక్కడ ఇప్పుడే ఇప్పుడు దాకా పంచారు, మళ్ళీ కూడా రెడీ అవుతా ఉంది. మన కొద్ది నిమిషాల్లో మనం ఇక్కడ చూద్దాం మన ఆశ్రయం.
అరుణాచల శివం, కరుణాచల శివం, అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్రం, పంచలింగేశ్వర పీఠం, మీ అరుణాచల రుద్రాక్ష స్వామీజీ. మంగళమస్తు, మంగళమస్తు.
స్వామి, ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నారు స్వామి, ఈ అద్భుతమైన సేవ?
అరుణాచల మహాపుణ్యక్షేత్రంలో గత 4 సంవత్సరాల నుంచి అన్నపూర్ణ సేవ ప్రారంభం చేస్తున్నాము. ప్రారంభంలో అరుణాచల మహాపుణ్యక్షేత్రంలో అరుణాచల గిరివలయంలో ఉన్న ప్రతి శివలింగం దగ్గర భవతీ భిక్షాందేహి అంటూ భిక్షాటన చేస్తూ ఈ అన్నపూర్ణ సేవని అరుణాచలంలో ప్రారంభం చేశాము. కరోనా సమయంలో అంతా స్తంభించిపోయింది. ఆ సమయంలోనే శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ అని ఒక ట్రస్ట్ని రిజిస్ట్రేషన్ చేయించి ప్రతి గడప నుంచి ప్రతి నెల 201 రూపాయి చందా విరాళాన్ని సమర్పించండి అని ఒక ప్రకటన చేశాము. ఆ ప్రకటన మహాద్భుతంగా వేల మంది భక్తుల హృదయాల్లోకి చొరబడి వారు దానం చేస్తూ దానం చేపిస్తున్నారు. ఈ మహాయజ్ఞము చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈరోజు మన సంస్థ ప్రతిరోజు ఉదయం 6 గంటల 6 నిమిషాల నుంచి 9 గంటల 3 నిమిషాల వరకు వనమూలికల టీ, 11 గంటల 1 నిమిషం నుంచి 1 గంట 2 నిమిషాల వరకు భక్తుల సంఖ్యతో సంబంధం లేకుండా 12 రకాల రుచికరమైన వంటకాలను, స్వీటు, హాటు, అన్నం, పప్పు, ఇగురు కూర, ఊరగాయ పచ్చడి, పప్పుల గుడుము, కారపొడి, వడియాలు, నెయ్యి, సాంబారు, మజ్జిగ, ఇలాగ 12 రకాల వంటకాలను సాధువులకి, సాధనాపరులకి, గిరి ప్రదక్షిణ చేసే భక్తులకి అందించగలుగుతున్నాము. ఇవే కాకుండా సాయంత్రం పూట 6 గంటల నుంచి 9 గంటల వరకు హెర్బల్ టీ అల్పాహారము, శనివారం ఆదివారము రాత్రి 9 నుంచి ఉదయం 9 గంటల వరకు హెర్బల్ టీ కానీ అల్పాహారం కానీ అందజేయడం జరుగుతుంది. పౌర్ణమి సమయంలో వీలైనంత ఎక్కువ సమయాన్ని ఆకలి తీర్చగలుగుతున్నాము. వీటన్నిటితో పాటు అరుణాచల గిరివలయంలో ఉన్న మూగజీవుల సేవ చేయటము, సాధువులకి అవసరమైన నిత్య నిత్య చిన్న చిన్న అవసరాలన్నీ తీర్చడము, ఇవన్నీ కూడా మీరు విన్న ఈ సేవలన్నీ కూడా ప్రతి నెల ప్రతి గడప నుంచి 201 రూపాయి చందా విరాళం అందిస్తున్న దాతల సహాయ సహకారాలతోనే ఇంతటి మహాయజ్ఞాన్ని చేయగలుగుతున్నాము. ఆకలితో పాటు సరిసమానమైనది విద్యాదానం అని చెప్పని కొంతమంది పెద్దల దగ్గర నుంచి తెలుసుకొని ఇప్పుడు మన సంస్థ వైపు నుంచి 65 మంది విద్యార్థులను దత్తత తీసుకొని మన సంస్థ వారికి కావలసిన సౌకర్యాలు, అవకాశాలన్నింటినీ కూడా కల్పించి వారి ఉజ్వల భవిష్యత్తుకి మనం పునాదులు వేయగలుగుతున్నాము.
అత్యంత త్వరలోనే ఇంకొక 120 మంది విద్యార్థుల్ని మేము దత్తత తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. వాటికి సంబంధించిన ప్రణాళిక యూట్యూబ్ ఛానల్ పరంగా మరలా తెలియపరుస్తాను. ఇవన్నీ చేయటం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఒక కొత్త నిర్ణయానికి శ్రీకారం చుట్టాము. భారతదేశములోనే ఏ పుణ్యక్షేత్రములో లేని విధంగా మొట్టమొదటి 24 గంటల ఆకలి తీర్చే మహాయజ్ఞానికి అరుణాచలంలో శ్రీకారం చుట్టాము. ఆలోచించండి ఓసారి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. భారతదేశంలో ఎక్కడైనా 24 గంటల ఆకలి తీర్చే క్షేత్రాలు ఉన్నాయా? ఎక్కడా లేవు. ఎక్కడ మిగతా వాటిల్లో అంటే ఇప్పుడు మనం సుమారుగా చెప్తున్న ఉదాహరణకి మనం తిరుపతి వెళ్తాము, ఏం చేస్తాము? రాత్రిపూట నిద్రపోతాము. శ్రీశైలం వెళ్తాము, ఏం చేస్తాము? రాత్రిపూట నిద్రపోతాము. కాబట్టి అక్కడ అవసరం లేదు. అరుణాచలంలో ఎందుకు అవసరం ఉన్నది అని అంటే, అన్ని ప్రాంతాలలో రాత్రిపూట నిద్ర చేస్తే అరుణాచల మహాపుణ్యక్షేత్రంలో రాత్రిపూట గిరి ప్రదక్షిణ చేస్తాం. ఆ రాత్రిపూట గిరి ప్రదక్షిణ చేసే సమయంలో మన దగ్గర డబ్బులున్నా మన అవసరాలు తీర్చే దుకాణాలు ఉండవు. ఆ యొక్క కారణంతోనే అయిపోయింది లేదు అనే మాట చెప్పకుండా మనం నిర్మాణం చేసే భవనంలో దర్వాజాలు ఉండవు, లైట్లు ఆపేది ఉండదు, అగ్నిహోత్రం ఆపేది ఉండదు. ఎన్ని వేల మంది భక్తులు వచ్చినా, ఎన్ని లక్షల మంది భక్తులు వచ్చినా మేము సేవ చేయడానికి సిద్ధంగానే ఉన్నాము. దానం చేయడానికి మీరు ఉన్నారు కదా. రుద్రాక్ష స్వామీజీ ఏంటో మీకు తెలుసు కదా. మీకు తెలియకపోతే మీరు ఈ స్థాయికి కూర్చోబెట్టలేరు కదా. కాబట్టి దాతల మీద మాకున్న విశ్వాసము, మా పని మీద అరుణాచలేశ్వరుడి యొక్క అడుగుల్లో మేము నడుస్తున్నామనే నమ్మకంతో, మా తల్లిదండ్రుల యొక్క మంగళశాసన ఆశీస్సులతో అనేక సేవా కార్యక్రమాలను చేస్తూ ముందుకు వెళ్తున్నాము. ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మంగళశాసన ఆశీస్సులు అందజేస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్కి కూడా మన కుంకం బాలాజీ గారు, వీరి వీడియోలు గతంలో కొన్ని నేను చూశాను. ఈ మధ్యలో కొన్ని షెడ్యూల్ బిజీ అవటం వల్ల నేను చూడలేకపోయాను. మంచి ఆధ్యాత్మికవేత్త, మంచి దైవ చింతన కలిగిన భక్తుడు. భక్తుడు అనే దానికన్నా దాసుడు అనే పదవి అనే మాట వారికి బాగా వర్తించింది. ఎందుకంటే మన తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి దేవాలయం గురించి అనేక కార్యక్రమాలు వారు చేశారు. తర్వాత సిద్ధేశ్వర మఠంలో కూడా వారి యొక్క ముఖ్య పాత్రలో ఉన్నారు. వారికి మా హృదయపూర్వక మంగళశాసన ఆశీస్సులు. అరుణాచల మహాపుణ్యక్షేత్రము జీవితంలో ఒక్కసారైనా సందర్శించండి, జీవితంలో ఒక్కసారైనా గిరి ప్రదక్షిణ చేయండి. బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు కొలువై ఉన్న ప్రపంచ క్షేత్రాలలో ఏకైక క్షేత్రం అరుణాచల మహాపుణ్యక్షేత్రం. అన్ని రకాల కర్మల నుంచి పరిపూర్ణమైన విముక్తిని పొందే మార్గము కూడా అరుణాచల గిరి ప్రదక్షిణ. అందరికీ మంగళశాసన ఆశీస్సులు అందజేస్తూ సర్వదా అరుణాచల ఈశ్వరుని సేవలో అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్రం పంచలింగేశ్వర పీఠం, మీ అరుణాచల రుద్రాక్ష స్వామీజీ. మంగళమస్తు, మంగళమస్తు, మంగళమస్తు. శుభం భూయాత్.
ఇక్కడ మీరు చూసారు కదా, ఇప్పుడు Sri Veera Brahmendra Swamy యూట్యూబ్ ఛానల్ ద్వారా ధర్మో రక్ష రక్షిత, ఎక్కడైతే ధర్మం ఉంటుందో అక్కడ ఇక్కడ కుంకుమ బాలాజీ ఉంటాడు. ఇక్కడ గిరి ప్రదర్శనకి దాదాపుగా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి, ఆంధ్ర, తెలంగాణ నుంచి, కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి, అన్ని రాష్ట్రాల నుంచి, దూర ప్రాంతాల నుంచి ముసల ముతక అందరూ కూడా 92 సంవత్సరాల వయసు గల వృద్ధులు కూడా ఇక్కడికి వస్తున్నారు. మన శివమణికంఠ స్వామి ఇక్కడ అరుణాచలంలో ఇక్కడ అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాన్ని సాక్షాత్ ఇదే ఫస్ట్ టైం నేను మొదటిసారిగా అరుణాచలకి రావడము, ఇక్కడ ఇటువంటి కార్యక్రమాన్ని నేను చూడడము చాలా అద్భుత వైభవం. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆత్మీయ హిందూ బంధువులారా, చాలా సంతోషమైన వార్త. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు తెలియజేయడమనగా అన్నదాన కార్యక్రమానికి సేవ చేయండి. మనము ఎంతో సంపాదిస్తుంటాం, ఎంతో ఖర్చు పెడుతుంటాం. అన్నదాన కార్యక్రమానికి ఈరోజు నేను ఇక్కడికి వచ్చాను. 14 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేసినప్పుడు నాకు ఆకలేస్తూ ఉంది. దారి జోబులో డబ్బులు ఉండవు, ఉండకపోవచ్చు. పరిస్థితి ఏంది? పేదవాడి దగ్గర డబ్బులు ఉండవు కదా, కష్టాలు తీరిపోవాలనే కదా వచ్చేది దేవుడి కాడికి. ఇక్కడ జోబులో చిల్లు కావలేనప్పుడు, అతనికి ఆకలేసినప్పుడు ఎక్కడికి పోవాలి? హోటల్లో భోజనం చేద్దామంటే 150 రూపాయలు వాడు ఖర్చు అవుతుంది కదా, ఛార్జీ డబ్బులు ఉండవు. దేవుడు భగవంతుడు అక్కడక్కడ పుణ్యాత్ముల్ని సృష్టిస్తాడు. ఆ పుణ్యాత్ములు మహానుభావులు ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి శ్రీ శ్రీ మణికంఠ స్వామి వారు గతంలో కూడా మనం చూసినాం. కాశ్మీర్ బార్డర్లో వీర జవానులకి అన్నదానం చేయడం, కేదార్నాథ్, బద్రీనాథ్, కాశీ, వారణాసి, అఘోరాలు, నాగసాధులతో పరిచయాలు, అక్కడ ఎంతో అద్భుతమైన సేవలు చేస్తూ అరుణాచలం గిరిప్రదక్షిణలో రెండు తెలుగు రాష్ట్రాల్లో వస్తున్నటువంటి భగవంత్ బంధువులు, హిందూ బంధువులు అయినటువంటి అందరికీ కూడా ఇక్కడ హెర్బల్ టీ, జలప్రసాదము, అన్నదానం కార్యక్రమం ఇక్కడ చేయడము, భిక్షాటం చేసి అన్నదానం చేస్తున్నారంటే వారికి హృదయపూర్వక పాదాభి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆధ్యాత్మిక ఛానల్ ఎందుకు పెట్టారంటే టీవీలలో చూపించరు, ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ చూపించరు. ఎందుకంటే శత్రుభావ జలం కదా, ఎక్కడ ధర్మం వల్ల బాగుపడుతుందని. అందుకని మీడియా వాళ్ళని ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, హిందూ ధర్మం గురించి ఎక్కువగా చూపించకపోవడం వల్లనే పుట్టగొడుగులాగా కట్టర్ హిందువులము, కడుగొట్ట ఉన్మాదం కట్టర్ హిందువులు మేము యూట్యూబ్ ఛానల్ పెట్టి ఎక్కడైతే ధర్మం ఉంటుందో అక్కడ కుంకుమ బాలాజీ ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ, మిత్రులరా, ఆత్మీయ మిత్రులరా, మర్చిపోవద్దు, అరుణాచలం పోయే దారిలో లెఫ్ట్ సైడ్ ఎడం పక్కనటువంటి
యమలింగం దాటిన తర్వాత.
యమ లింగము దాటిన తర్వాత ఎడం పక్క ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మన శివమణికంఠ స్వామి వారికి అన్నదాన కార్యక్రమానికి తమ్మెల్లరూ కూడా మన సేవ చేద్దాం. ఎందుకంటే లక్షలాది మంది ఇక్కడికి వస్తున్నారు, అన్నదాన కార్యక్రమం చేపడుతున్నారు. బియ్యము, బ్యాలు, పప్పు, కూరగాయలు ఇవన్నీ కూడా నిత్యావసర రేట్లు భయంకరంగా ఉన్నాయి. ఇక్కడ వచ్చిన భక్తులకు ఒక ముద్ద తింటే ఏమొస్తుందంటే పరమేశ్వరుడు సంతోషపడతాడు. అందుకే భగవంతులు పుణ్యాత్ములు సృష్టిస్తారు. మనం పోయేటప్పుడు ఎత్తుకుపోయేది ఏం లేదు.
ఈ మా అంత మాయ కాబట్టి నీ ఆస్తులు నీ వెంట రావు, అన్నదమ్ములు నీ వెంట రాదు. వచ్చేది ఒకటే, పాపము పుణ్యము. మనం చేసుకున్న పాప కర్మాలు బట్టి, పాప కర్మాలు పుణ్యాలు బట్టి జీవితం ఆధారపడి ఉంటుంది. అరుణాచలంకి వచ్చినప్పుడు మీరు బియ్యము, బ్యాళ్ళు, పళ్ళు ఇక్కడ తీసుకురండి. మీ కారులో వచ్చినప్పుడు బియ్యం బస్తాలు తీసుకురండి. మీ ఫోన్ నెంబర్ కూడా యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ఓం నమ శివాయ, అరుణాచల శివ, ఓం నమ శివాయ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. స్వామి నెంబరు పెట్టేస్తాను స్వామి.
అర్జున్ స్వామిది.
రేవంత్.